Jagan మళ్ళీ వస్తే జనాలు తాకట్టే, రాష్ట్రానికి అరిష్టం, ఓడిపోతేనే మోక్షం. అంత కరడుగట్టిన నేరస్తుడు, అవినీతిపరుడు ప్రపంచంలోనే లేడు. అయితే బూతులు తిట్టే వారికే వైసీపీలో సీట్లు, ఇంకా 80 మందిని మార్చాడంట. అంటే ఓటమిని ఒప్పుకున్నట్టే. అరాచక పాలనకు అంతం పలుకుదాం, అంతా గర్వపడేలా స్వర్ణాంధ్ర సాధిద్దాం. తుని బొబ్బిలి సభల్లో చంద్రబాబు పిలుపునిచ్చినట్టుగా ఒక వార్త కనిపిస్తా ఉంది. మొత్తం మీద ఇక్కడ రా కదిలిరా యాత్రల్లో అంటే సభల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు పర్యటిస్తా ఉన్నారు. ఈ నెలలో అంటే జనవరిలో 25 సభలు నిర్వహించి అటు జనసేనను ఇటు తెలుగుదేశం పార్టీని కార్యకర్తలతో పాటు కలుపుకొని మొత్తం మీద సభలు నిర్వహిస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో ప్రధానంగా జగన్ని గద్దె దింపడం లక్ష్యంగా ఈ సభలు కొనసాగుతున్నట్టుగా మాత్రం అర్థమవుతా ఉంది. అయితే ప్రజలు గర్వపడేలా విధంగా ఉండాలంటే, స్వర్ణాంధ్ర ప్రదేశ్ రావాలంటే తెలుగుదేశం పార్టీని గెలిపించాలని చెప్పేసి చంద్రబాబు పిలుపునిచ్చినటువంటి వార్త కనిపిస్తా ఉంది. సీఎం ఏం చెప్పినా రివర్స్ గేరే, చాలా దోపిడీ, పేదోడని చెబుతుంటాడు. అవును, ఇల్లే కాదు డ్రాయరు లేదు, అడుక్కు తింటున్నాడు అని చెప్పేసి మరి వ్యాఖ్యలు చేసినట్టుగా కనిపిస్తా ఉంది. ముఖ్యమంత్రి జగన్ రాష్ట్రానికి అరిష్టమని, ఆయనంతటి కరడుగట్టిన నేరస్తుడు, అవినీతిపరుడు ప్రపంచంలోనే లేడని తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు ధ్వజమెత్తారు. అటువంటి వ్యక్తి అధికారం నుంచి దిగిపోతేనే రాష్ట్రానికి మోక్షం అన్నారు. ఒకవేళ మళ్లీ జగన్ వస్తే చివరకు ప్రజలను కూడా తాకట్టు పెట్టేస్తాడని హెచ్చరించారు. అయితే అందుకే వైసీపీ రాతియుగం పోవాలని, తెలుగుదేశం పార్టీ జనసేన స్వర్ణయుగం రావాలని చెప్పేసి చంద్రబాబు పిలుపునిచ్చినట్టుగా కనిపిస్తా ఉంది. సంక్రాంతికి టీడీపీ తొలి జాబితా, 20 నుంచి 25 స్థానాల్లో పేర్ల ప్రకటన. ఐవీఆర్ఎస్ విధానంలో సర్వే చేసిందంట. ప్రజాభిప్రాయం సహా రెండు మార్గాల్లో కసరత్తు జరిగింది. కొద్ది మంది తప్ప అంతా పాత కాపులకే సీట్లు ఇస్తా ఉన్నామని చెప్పేసి తెలుగుదేశం పార్టీ ఇటు జనసేన ప్రకటిస్తా ఉన్నాయి. మొత్తం మీద ఇక్కడ ఇటు వైసీపీ చాలా మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలకు టికెట్లు ఇవ్వము అంటూ క్లియర్గా చెప్పేసినటువంటి పరిస్థితి కనిపించింది. అయితే ఇందులో ప్రధానంగా ఎస్సీలు తర్వాత బీసీలు మాత్రమే ఉన్నారు అని చెప్పేసి ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఆరోపిస్తా ఉంది. ఏది ఏమైనప్పటికీ అంటే మార్పులు చేర్పులు మాత్రం అక్కడ వైసీపీలో జరుగుతూ ఉన్నాయి. ఇటు తెలుగుదేశం పార్టీ జనసేన కలిసి ఉమ్మడి మేనిఫెస్టో రూపొందిస్తా ఉన్నాయి. అయితే ఇందులో భాగంగా మరోవైపు సీట్ల కేటాయింపుకు సంబంధించి కూడా అంటే జనసేనకి ఎన్ని సీట్లు కేటాయించాలి, ఎక్కడ కేటాయించాలి, తర్వాత తెలుగుదేశం పార్టీ ఎక్కడి నుంచి పోటీ చేస్తుంది, ఎవరెవరి టికెట్లు అనే పైన ఒక కసరత్తు జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి 20-25 స్థానాల్లో పేర్లు ప్రకటించేటువంటి అవకాశం కనిపిస్తా ఉంది. మొత్తం మీద ఇక్కడ ఐవీఆర్ఎస్ విధానం ద్వారా సర్వే చేసి ఈ సీట్ల ప్రకటన అనేటువంటి జరుగుతుంది అని చెప్పి తెలుగుదేశం పార్టీ జనసేన చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇక